ఒక పాము వడ్రంగి దుకాణంలోకి దూరి అక్కడున్న రంపం పైకి పాకుతుండగా పాముకి రంపం కొన తగిలి స్వల్పంగా గాయమైంది. కోపంతో ఆ పాము రంపాన్ని తన నోటితో కరిచింది. ఈసారి నోట్లో పెద్ద గాయం అయ్యి రక్తం వచ్చింది. ఏం జరుగుతుందో తెలియక రంపం తనపై దాడి చేస్తుంది అనుకుని ఆ పాము వెంటనే రంపాన్ని గట్టిగా చుట్టుకొని తన బలమంతా ఉపయోగించి రంపానికి ఊపిరాడకుండా చేసి చంపేయాలనుకుంది. కానీ చివరికి రంపం కోతకి ఆ పామే చనిపోయింది. ఈ కథలో నీతి ఏంటంటే, మనం కూడా కొన్ని సమయాల్లో ఆలోచన లేకుండా ఆవేశంతో మనకి కష్టం కలిగించారని ఏమీ తెలుసుకోకుండానే తప్పు నిర్ణయాలు తీసుకుంటాం. తన కోపమే తన శత్రువు. తెలుసుకోకుండా ఎవరినీ బ్లేమ్ చేయకండి.